అయ్యుండొచ్చు అని అవేర్నెస్ క్రియేట్ చేయాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వమని చెప్పాలి. ఇవి అంతా ఇన్ఫర్మేషన్ చెప్పేది ఏంటంటే ఒక ఫియర్, అంటే ఫియర్ మాంగరింగ్ కోసం కాదు. అంటే భయపెట్టాలి జనాలని, ఓ అది తినొద్దు, ఇది తినొద్దు, ఇది చేస్తే ఇట్లా అయిపోతుంది, అయ్యో స్లీప్ లేకపోతే ఇంత అయిపోతుంది అని కంప్లీట్లీ భయపడాలని కాదు. This is అంతా ఏంటంటే అవేర్నెస్ పెంచుకోవాలి. ఓకే, ఇది ఉంటుంది, ఇది ఉంటే ఇట్లా అవుతుంది, బట్ ఓకే, దానికి హెల్ప్ అవైలబుల్ ఉంది. సో ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలి, సో ఎక్కడ కన్సల్ట్ అవ్వాలి, ఎట్లా వెళ్ళాలి, నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి అన్న దానికోసము ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. అంతేకాని ఓకే ఇప్పుడు ప్లాస్టిక్ వాడితే ఇది వస్తుంది అంటున్నారు, సో ఇంకా కంప్లీట్లీ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి, అసలు ఏది తీసుకోవద్దు, ఆ షాంపూలో అది ఉందంట, ఈ ఫుడ్లో ఇది ఉంది, ఫుడ్ కలర్ యూజ్ చేయొద్దు అన్నారు, అయ్యో మళ్ళీ ఏదన్నా సి కాస్మెటిక్స్, ఎస్పెషల్లీ కాస్మెటిక్స్లో ఎక్కువ ఉన్నాయంటే అది వాడొద్దు అంటున్నారు, ఇది వాడొద్దు అంటున్నారు, అన్నీ కంప్లీట్లీ అన్నిట్లో ఇవి ఉంటున్నాయి, అసలు ఎట్లా లైఫ్ లీడ్ చేయడం, కంప్లీట్లీ అవాయిడ్ చేసేసి అదొక ప్యానిక్ స్టేట్లో ఉండకండి. ఇది చెప్పేది ఏంటంటే సో ఇట్లాంటివి ఉంటాయి, బట్ మన సర్వైవల్ కోసం ఏవి అవసరమో మన లైఫ్ని ఈజీ చేసేవి కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే షాంపూస్, టూత్ పేస్ట్ ఇవైతే మనం కూర్చొని ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేం కదా. అంటే సి వర్కింగ్ వాళ్ళకి ఎవరికైనా కష్టమే అనిపిస్తుంది, అన్నీ మనమే నేర్చుకొని మనమే చేసుకోలేం కదా. లైఫ్ని కొంచెం ఈజీ చేసేవి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకోవాలి. అండ్ ఎక్సెసరీ అనుకోండి, so for suppose my nail పాలిషే తీసుకోండి, nail polish is this is not essential for my survival. So ఇది స్కిప్ చేయగలుగుతా, నాకు ఆల్రెడీ జెనెటిక్స్ బ్యాడ్ ఉంది, లైఫ్ స్టైల్ బ్యాడ్ ఉంది అంటే ఇట్లాంటి వాటికి నేను దూరంగా ఉండాలి. ఇవి తెలుసుకోవడం కోసము మీకు ఇట్లాంటివన్నీ చెప్పేది. సో ఏవి సర్వైవల్కి ఎసెన్షియల్, మీ వర్క్ని ఈజీ చేస్తున్నాయి, అవి మాత్రం అవాయిడ్ చేయకుండా మిగిలిన వాటిల్లో కొంచెం స్కిప్ చేసుకునేటట్టు చూసుకోవాలి.